హాయ్ అండి, నా పేరు ప్రీతి. మీరు చూస్తున్నారు Preethi's life infinity. ఇది ఒక తెలుగు బ్లాగ్ ఛానల్. నేను చాలా బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా డే అయితే మార్నింగ్ 4 AMకే స్టార్ట్ అయిపోతుంది. ఇది మా పూజ రూమ్ అన్నమాట. ఇవాళ కార్తీక సోమవారం అవ్వడం వల్ల 5:15కి వరకు నాకు టైం పట్టిందండి అన్ని పనులు చేసుకొని పూజ చేసుకోవడానికి. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది కదా. శివలింగం అవన్నీ ఉన్నాయి ఇంట్లో. రామేశ్వరం నుంచి తెచ్చాము, నేపాల్ నుంచి తెచ్చాము ఈ శివలింగాలు. ఇంకా చిదంబరం నుంచి తెచ్చిన నటరాజస్వామిది కూడా ఉంది. అంతా క్లీన్ చేసుకొని పూజ చేసేసరికి 5:30 అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, రోబో ఆన్ చేశాను. ఇంకా ఇల్లు అయితే మెస్సీగా ఉంది, అయినా పర్లేదు. 4 to 7 వరకు నేను హడావుడిగా ఉండి ఉంటాను కాబట్టి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత గ్రీన్ టీ అయితే తీసుకున్నాను. మా వారు అయితే కార్ క్లీన్ చేసుకున్నారు. ఇంకా కొంచెం సేపు ఎండలో అయితే కూర్చున్నాము. విటమిన్ డి డెఫిషియన్సీ రాకుండా ఇలా టైం ఉన్నప్పుడల్లా అలా ఎండలో అయితే ఇంటి ముందు కూర్చుంటామన్నమాట. ఇప్పుడైతే హాల్ని క్లీన్ చేసుకుంటున్నాను. పిల్లలు హడావుడిగా వెళ్తారు కదండి, మనం కూడా హడావుడిగా 7 o'clockకే బస్సు వస్తుంది అంటే అన్నీ ఎక్కడక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా తీసి పిల్లలు సర్దడం, మనం సర్దడం చేస్తూ ఉంటాం కదా. అందుకని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను నీట్గా సర్దుకుంటాను. వాళ్ళు వెళ్ళాక ఇంకా నాకు వంట అవన్నీ అయిపోతాయి కాబట్టి, బ్రేక్ఫాస్ట్ వంట అవన్నీ అయిపోతాయి కాబట్టి ఇంకా ఇంటిని క్లీన్ చేసుకునే పనిలో పడిపోతాను. నాకు ఇంటిని అందంగా అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం అండి. అయినా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మనకున్న దానిలో మనకి ఎలా అలంకరిస్తే అందంగా అనిపిస్తుందో అలా చిన్న చిన్న వస్తువులతో, కాస్ట్లీ అయిన వాటితో ఏం అవసరం లేదు. మనకి ఎలా నచ్చుతుందో, మనకి ఏవి అందుబాటులో ఉన్నాయో వాటితో అందంగా ఇంటిని అలంకరించుకోవచ్చండి. ఇదైతే నా డైలీ రొటీన్ అనమాట. ఎవరైనా హాల్లోకి వస్తే డస్టీగా లేకుండా ఎవ్రీడే క్లీన్ అయితే చేస్తాను. I mean ఈ టేబుల్స్ క్లీన్ చేస్తాను, సోఫా కవర్స్ అంటే ఒకసారి దులిపేసి డస్ట్ ఏమన్నా ఉంటే క్లీన్ చేసేసి వేస్తాను అనమాట. ఎప్పుడైతే ఇది మా హాల్ లివింగ్ రూమ్ అనమాట. ఈ లివింగ్ రూమ్లో కొంచెం ఇక్కడ స్టెయిర్ కేస్ కింద బుద్ధుడిని అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఈ పార్ట్ వరకు మాత్రము అసలు క్లీన్ చేయలేదు, ఎందుకంటే కొత్త టీవీ తీసుకున్నాం, న్యూ టీవీ తీసుకున్నాం. ఓల్డ్ టీవీ కూడా హాల్లోనే ఉండిపోయింది. అది రిటర్న్ తీసుకెళ్తారు అని చెప్పారు. సో హాల్లోనే పెట్టుంచాము. కొంచెం డస్టీగా అనిపిస్తుంది, సో కనిపించినప్పుడల్లా క్లీన్ చేసుకుంటాను.
దీనివల్ల ఏంటంటే నాకు టైము కొంచెము దొరికితే క్లీన్ చేసుకుంటానండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఇంకెవరైనా ఇంటికి వస్తున్నారు అన్నప్పుడు హడావుడి అయితే తగ్గుతుంది. నా హ్యాబిట్ ఏంటంటే కొంచెం ఏమన్నా డస్టీగా అనిపిస్తే ఫ్రీగా ఉండగానే క్లీన్ చేసుకుంటాను. దీనివల్ల ఇల్లు ఎప్పుడు నీట్గానే ఉంటుంది. చిన్న చిన్న హ్యాబిట్స్ చేసుకున్నాం అనుకోండి, మనం ఫ్రీ టైం కొంచెం దొరికితే చాలు ఇలా క్లీన్ చేసుకుంటుంటే బర్డెన్ అనిపించదు పని. ఇంకా అన్నీ ఒకేసారి ఫెస్టివల్స్ వస్తున్నాయి, లేకపోతే ఎవరైనా రిలేటివ్స్ వస్తున్నారు అన్నప్పుడు పెట్టుకుంటే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. అన్ని పనులు ఒకేసారి చేయాల్సి ఉంటుంది, మనం కూడా టైర్డ్ అయిపోతాము. అందుకని కనిపించినప్పుడల్లా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే ఇది ఆర్టిఫిషియల్ ప్లాంట్ అనమాట. వాష్ చేసి చక్కగా ఈ లీవ్స్ అన్నీ పెట్టేస్తున్నాను. ఇవన్నీ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి నేను క్లీన్ చేస్తూనే ఉంటానండి, ఎందుకంటే డస్ట్ ఎక్కువగా పడుతుంది. సో డస్ట్ పడితే ఇంట్లో మనుషులు ఉన్నారా లేరా అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఎవరైనా వస్తే చూస్తే మెస్సీగా ఉండి డస్టీగా ఉంటే నాకు మంచిగా అనిపించదు. సో అందుకని నేను కనిపించినప్పుడల్లా క్లీన్ చేస్తాను. అలా టైం దొరక్కపోతే ఎవ్రీ 15 డేస్కి ఒకసారైనా ఇలా క్లీన్ చేసుకుంటాను. ఇదైతే ఇప్పుడు ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడైతే రోజు ఇది ఎసెన్షియల్ ఆయిల్ ల్యాంప్ అయితే వెలిగిస్తాము ఈ హాల్లో, లివింగ్ రూమ్లో, ఇంట్లో మంచి పరిమళం రావడం కోసం. స్టెయిర్ కేస్ మీద కూడా కొంచెం ఆ ప్లాంట్స్ అన్ని రిమూవ్ చేసి క్లీన్ చేశాను అనమాట. ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. మా ఇంటికి ఎవరైనా వస్తే ఇలా బుద్ధుడిని చూసి చాలా బాగుందని అంటూ ఉంటారు. స్టెయిర్ కేస్ కింద మీకు చక్కటి ఐడియా వచ్చింది అంటూ ఉంటారు. కానీ ఫస్ట్లో అయితే అండి అన్నీ లైవ్ ప్లాంట్స్తోనే పెట్టాను అనమాట. గార్డెన్ లాగా చేసి అందులో ఇలా బుద్ధుడిని అయితే అలంకరించడం జరిగింది. కానీ మేము ఎక్కువ టూర్స్కి వెళ్తూ ఉండడం వల్ల అవన్నీ రీఅరేంజ్ చేసి బయట పెట్టి వాటరింగ్ చేసి అవన్నీ చేయడం చాలా కష్టం అనిపించింది. నేను చాలా చోట్ల మొక్కలు పెంచుతున్నాను. ఒకటి నా షార్ట్ వీడియోస్లో చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. బాల్కనీలో ఉంటాయి, ఇంకా ప్లస్ స్టేర్ కేస్ మీద కూడా ఉంటాయి, మళ్ళీ ఇంటి ముందు ఉంటాయి, ఇంటి ముందు గార్డెన్లో కూడా ఉంటాయి, ఈవెన్ బ్యాక్ సైడ్ కూడా ఉంటాయి. సో అన్ని మొక్కలు ఉండడం వల్ల ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు అవన్నీ రీఅరేంజ్ చేయాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అందులోనూ సఫిషియెంట్గా ఎండలో పెట్టాలండి. ఇండోర్ ప్లాంట్స్ అంటేనే మనము వీక్లీ వన్స్ ట్వైస్ అలా ఎండలో పెడుతూ ఉంటేనే వాటికి మంచిగా గ్రో అవుతాయి అన్నమాట, లేకపోతే గ్రో అవ్వవు. సో ఇదంతా చాలా కష్టంగా ఉండింది. మొక్కలు ఎక్కువ వెంటిలేషన్ వచ్చే ప్లేస్లో పెడితేనే బెటర్ అని అనిపించింది. సో దాన్ని చేంజ్ చేసేసి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్తో అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇవైతే ఎస్టర్డే వీకెండ్ అవ్వడం వల్ల బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడే ఉండిపోయాయండి అన్నీ. సో ఇవి కూడా అరేంజ్ చేసుకుని ఇవి కూడా సర్దుకొని ఇంకా డైనింగ్ టేబుల్ కూడా క్లీన్ చేసేసుకుందాం అని చెప్పేసి సర్దేసుకుంటున్నాను. ఇంకా ఈ డైనింగ్ టేబుల్ పైన కవర్ కాలిన్తోనే క్లీన్ చేయాలన్నమాట. సో అందుకని కాలిన్ యూజ్ చేస్తాను. ఎవ్రీడే అయితే యూజ్ చేయనండి, 3 or 4 డేస్కి ఒకసారి కాలిన్తో క్లీన్ చేస్తాను. నార్మల్గా అయితే వాటర్ పెట్టి క్లీన్ చేస్తాను క్లాత్తో. దీన్ని ఇలానే మెయింటైన్ చేయాల్సి ఉంటుందండి. గ్రానైట్ మార్బుల్ కాబట్టి అలా చక్కగా కవర్ వేసి ఆ కవర్కి కూడా స్టెయిన్స్ ఏం లేకుండా ఎవ్రీ టైం క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఇలా టైం తీసుకుని అరేంజ్ చేసుకోవడము ఒక అందరికీ కుదరకపోవచ్చు. కాకపోతే చిన్న చిన్నవి ఏమైనా మనకి ఇష్టం ఉన్నప్పుడు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే అది మన మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ప్లస్ మనం చేసే పని బర్డెన్ అని కూడా అనిపించదు. ఇప్పుడు మనకి డెకరేషన్ అంటే ఇష్టం ఉందనుకోండి, అది చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అదే గార్డెనింగ్ ఇష్టం ఉందనుకోండి, ఒక 10 మినిట్స్ కేటాయించి మొక్కల్ని చూస్తూ వాటికి ఏమైనా ఎండిపోయిన ఆకులు తీసేస్తూ ఉంటే అది మంచిగా అనిపిస్తుంది. స్ట్రెస్ఫుల్ లైఫ్లో మనకి ఇష్టమైంది ఏదైనా మన కోసం ఒక్క 10 మినిట్స్ అయినా టైం కేటాయించి చేసుకోవాలండి. దానివల్ల మన స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. నాకైతే ఇంటిని అందంగా అలంకరించుకోవడం ఇష్టము, అలాగే గార్డెనింగ్ కూడా ఇష్టము, కుకింగ్ కూడా ఇష్టము, పూజ చేసుకోవడం ఇష్టము, ఎవ్రీథింగ్ ఇష్టము. సో నేను అన్నీ చేసుకుంటాను. ఇంకా డైనింగ్ టేబుల్ కూడా క్లీన్ చేసేసుకున్నాను, అరేంజ్ కూడా చేసేసాను. మళ్ళీ పిల్లలు వచ్చేసరికల్లా ఇల్లంతా నీట్గా ఉంచుకుంటాను. మళ్ళీ ఈవినింగ్ యాజ్ యూజువల్ అండి, వాళ్ళు మళ్ళీ తినేసిన తర్వాత మళ్ళీ డైనింగ్ టేబుల్ పడుకునేప్పుడు ఒకసారి క్లీన్ చేస్తాను. అంటే ఇంతలా కాలిన్ వేసి ఏం క్లీన్ చేయను, నార్మల్గా నాప్కిన్తో ఏమైనా రైస్ మెతుకులు కానీ ఇంకేమైనా ఫుడ్ ఐటమ్స్ కానీ ఉంటే తీసేస్తాను. ఇది వచ్చేసి మా డైనింగ్ టేబుల్ అనమాట. ఇలా వెంటిలేషన్ ఎక్కువగా ఉన్న ప్లేసెస్లో అయితే నేను మొక్కలు పెంచుకుంటూ ఉంటాను. డైనింగ్ హాల్లోనే ఇది అరేంజ్ చేసుకున్నాను వినాయకుడు. ఈ ఫ్రేమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీనికి నేనే పెయింటింగ్ చేశాను. వుడ్ కలర్లో ఉండేది, వైట్గా పెయింట్ చేశాను.
ఇంకా వైర్స్ అంతా మెస్సీగా కనిపిస్తున్నాయని చెప్పేసి ఇలా ఆర్టిఫిషియల్ క్రీపర్ ఒకటి ఆర్డర్ పెట్టానండి. సో అది వచ్చింది, దాన్ని కూడా ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ రోబో ఉంటుందన్నమాట, రోబో వైరింగ్ అనమాట అది. ఈ వీడియో ఎలా ఉందో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బ్యూటిఫుల్ వ్లాగ్స్ కోసం thank you for watching.